చాలా అంటే మీ లైఫ్లో మీరు చాలా చూసారు ఒక్క ఫ్యామిలీలో ఒక ఇంట్లో సడన్ సడన్గా అన్నీ జరిగిపోవడము సో బట్ ఐ హోప్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎప్పుడు ఈ ఇయర్స్ అన్ని మీ లైఫ్ హ్యాపీగా ఉండాలి నేనైతే కోరుకుంటున్నాను థ్యాంక్ యూ బట్ చెప్పలేము సీ ఈవెన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ వరకు నాకు ప్రాబ్లమ్స్ ట్వంటీ వన్ కూడా మా ఆల్మోస్ట్ నా మేనేజరు రామని ఉన్నాడు నా ఇంట్లో పిల్లలకి పెరిగి వాడు న్యూ ఇయర్ కొత్త న్యూ ఇయర్ మూడో తారీఖు వాడిపోయాడు సో నాలుగేళ్ళు వరుసగా తర్వాత ఒకటి అంటే కోలుకునే సరికి ఏదో ఒకటి అంటే దాని నుంచి బయట కాబట్టి అలవాటు అయిపోయింది బట్ దేవుడు అదే ఏమంటారు పడే వాళ్ళకే పడుతూ ఉంటారు వాళ్ళని తీసుకెళ్ళిపోయాడు అంతే అంతకు మించి ఇంకా మనం అదే అనుకోవాలి తప్పదు సో కమింగ్ టు యార్ లైఫ్ పార్ట్నర్ గారు ఎలాంటి బాండ్ అంటే మీ ఇద్దరిది మేము ఎక్కడికైనా ఆడియో ఫంక్షన్స్కి వెళ్ళి అంటే గారు మీరు ఏడిస్తే చూడలే రావడం ఏడ్ చేస్తూ ఉంటారు ఎంత అంటే కొన్ని క్యాష్ ప్రోగ్రామ్కి కానీ ఏదన్నా ఫొటోస్ అవి వచ్చినప్పుడు మీరు ఎమోషనల్ అయితే తను ఏడ్చిను అంటే కొన్ని వీడియోస్ చూసాం మేము చూసాం కాబట్టి మాట్లాడుతున్నాం సొంత ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కి కామన్ గా ఉంటుంది బట్ మీ ఇద్దరికి ఉంటే రిలేషన్ లాంటిది ఒకటి ఇంతవరకు తెలియని ఆస్పెక్ట్ చెప్తా ఇంతవరకు ఎవరికీ తెలియదు ఈ టీవీకి మాత్రం తెలుస్తుంది సుమ వాళ్ళ పేరెంట్స్ కేరళ నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్ లో ఆయన రైల్వే డిపార్ట్మెంట్ మా మామగారు చీఫ్ క్యాషియర్ డిపార్ట్మెంట్ ఆయన మొత్తం అంతా లైన్ లో వెళ్తూ అందరికి క్యాష్ ఇవ్వాల్సిన వ్యక్తి వాళ్ళు పెళ్ళయిన తర్వాత పెళ్ళైన వెంటనే పుట్టినమ్మాయి కాదు పెళ్ళైన పదేళ్లకు పుట్టినమ్మాయి అంటే ఏంటి అర్థం రాజీవ్ అన్నవాడు సెవెంటీ త్రీలో పుడతాడు కాబట్టి అప్పటిదాకా వేయించి అని ఆ తర్వాత సెవెంటీ ఫైవ్ లో పుట్టింది దేవుడు మీ ఇద్దరికి అంతే అంతే ముందు అంత లేట్గా పుట్టి మీ వచ్చి ఒక మంచి మెమరబుల్ అకేషన్ లాగా అయిపోయింది మ్యారేజ్ రీసెంట్ గా మీ అదే అందరూ కామెంట్స్ పెడుతున్నారు ఎంత సినిమాటిక్ గా ఉంది అంటే అప్పట్లోనే అంత సినిమాటిక్ గా చేసుకున్నారేంటి అది జీవన్ రాగాలని మీరు గారు మన తెలుగు వాళ్ళ కల్చర్ మీద తెలుగు వాళ్ళ పెళ్లి మీద ఒక ఐదు వారు నాగభూషణం అల్లుడు ఆయన డైరెక్టర్ ప్లస్ కెమెరా డిఓపి కూడా అది సాంగ్స్ సాంగ్స్ ద్వారా చేయడం ఫోక్ సాంగ్స్ ఉన్నాయి అందులో హోలీ హోలీ పండగ మీద మనకి అట్ల తద్ది ఇంకోటి ఇలాంటివన్నీ సాంగ్స్ రూపంలో మొత్తం అంతా ఒక పదమూడు వారాలు అందులో మన తెలుగు వాళ్ళ పెళ్లిళ్ళు ఐదు రోజులు జరుగుతాయి ఘనంగా ఈ ఐదు రోజులు జరిగే తంతంతా చూపించాలి అంత సాంగ్స్ లో ఫస్ట్ డే నా పక్కన వేరే అమ్మాయి యాక్చువల్గా పెళ్లి కూతురు వారిని తీసుకొచ్చి ఈ అమ్మాయిని కూర్చోబెట్టారు ఏంటి అమ్మాయి బాగుండు కదా నా ఫీలింగ్ అంటే మ్యారేజ్ అయిపోయింది అప్పటికి ఇంకా ప్రపోజల్ కూడా ఇంకా చెప్పలేదు నేను అనుకుంటున్నా మనసులో ముందే నైంటీ లో అది సరే ఉంటే బాగుండు కదా తను ఈ అమ్మాయి సరే అని ఈ అమ్మాయి కూర్చోండి పెళ్ళి మామూలుగా పెళ్ళికూతురు ఇంకోటి మాట్లాడుకునే పెళ్లి సీన్ కూడా చేసేసాం పెళ్లి చేసుకునే ఇది ఉంటుంది కదా జీలకర్ర బెల్లం పెట్టడం అవన్నీ పెట్టడం ఈ అమ్మాయితో కొత్త అమ్మాయితో చేసేసాను చేసిన తర్వాత మరుసటి రోజు శోభన సీన్ ఉందని చెప్పారు వాళ్ళు కొత్త వాళ్ళ మదర్ అండ్ డాటర్ కొత్త వాళ్ళు కంగారు పడిపోయారు ఓది జీలకర్ర బెల్ బెల్లం అంటే అది నిజంగా పెట్టేశారు నిజంగా పెట్టలేదు ఆకులు పెట్టి అని పెట్టి చేసాం అమ్మో పొరపాట్న శోభనం అంటే ఏదో అనుకొని వాళ్ళు కంగారు పడ్డా కంగారు పడ్డి సో నెక్స్ట్ డే రాలేదు సో ఒక రోజు చేసింది వేస్ట్ పోయింది పోనీ మీ మనసులో ఉండింది కదా బలమైన కోరిక కాబట్టి వెనక నుంచి ఇక్కడికి వచ్చి కూర్చుంది సో అప్పుడు జరిగిన సిచ్యువేషన్ అది బట్ పోనీలేండి మీ పెళ్లికి ముందు అదంతా ఒక సినిమాటిక్ గా జరిగిపోయింది బాగా జరిగింది కానీ ఒకటే ఒకటి ఆ తర్వాత మొన్న వీడియో చూసుకుంటున్నప్పుడు అనుకున్నా ఇదేంటి ప్రదక్షిణ చేయాలి కదా ప్రదక్షిణ చేసాం ఏంటని బట్ మొత్తానికి సుమ్మగారితో మీరు అనుకున్న డ్రీమ్ అయితే అప్పుడు ఫుల్ఫిల్ అయ్యింది ఆ మూమెంట్లో సో సుమ్మగారు కూడా యాక్సెప్ట్ చేశారు కదా అప్పటికి కాదు అప్పటి తర్వాత తర్వాత యాక్సెప్ట్ చేసి అప్పటికి ఆవిడకి కూడా ఇది లేదు మా అత్తగారికి డౌన్ పెద్ద డౌట్ ఈ వీళ్ళలాగే ఓయమ్మో ఎక్కడ జీలకర్ర బెల్లం నిజంగా అంటించేస్తాడేమో ఓయమ్మో ఎక్కడ మూడు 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 వేదేస్తాడేమో అని అవి పక్కని స్వంగితం మరి ఉంటుంది కదా పేరెంట్స్ కల్చర్ అంతా కూడా డిఫరెంట్ గా ఉండేది వాళ్ళకి మనకున్న కల్చర్ కాదు కదా వాళ్ళకి వాళ్ళకి కట్టడాలు అని కాదు హుక్ అంటే గోల్డ్ హుక్ అలా ఉంటుంది మీకు రెండు టైప్ జరిగిందా లేకపోతే మన తెలుగు సాంప్రదాయం తెలుగు సాంప్రదాయం తెలుగు సాంప్రదాయం తెలుగు సాంప్రదాయం పైగా పక్క వైష్ణవుల సాంప్రదాయం ఆహో ఓకే ఓకే నీట్గా మా మా అమ్మ తరపు మా రామన్నయ్య నాకు బాధ్యత ఓకే ఓకే ఇప్పుడు ఓనం అవి సెలబ్రేట్ చేస్తూ ఉంటారు కదా సో మీరు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారా అన్ని కల్చర్ ని పాటిస్తూ ఉంటారు ఆవిడ కూడా చాలా బాగా సో మీ ఇద్దరికి ఏదైనా ఒక మంచి మెమరబుల్ మూమెంట్ అంటే ఏం చెప్తారు బోర్డు మెమరబుల్ మూమెంట్స్ అండి పెళ్ళైన కొత్తలో ఫస్ట్ టైం అప్పుడు హనీమూన్ కి వెళ్ళాం ఇక్కడ నుంచి మామూలు కొడైకెనాల్కి సో ట్రైన్ జర్నీ అంతా ఒక మెమరబుల్ మూమెంట్ సో అక్కడికి వెళ్ళిన తర్వాత సుమను భయపెట్టాను నాకు దయ్యాలు పూతాయి సుమ కాబట్టి ఉన్న నువ్వు ఆశ్చర్యపోనక్కర్లేదనే అనే ఉంది సరే అని చెప్పేసి లేదు అని చెప్పేసి రూమ్ లో లైట్ లాఫ్ చేసి కూర్చున్నా సైలెంట్గా ఉన్నా రాజా నువ్వు ఊరికో కావాల్సి చేస్తున్నాయా రాజా కాదు అని ఐదు పది నిమిషాలు అని నాకు కదలలేదు అలాగే ఉన్నా ఆ పది నిమిషాల తర్వాత బాడీ అంతా షేక్ చేస్తూ అంటే తిని లేచి వెళ్ళిపోయి ఆల్రెడీ రెడీగా ఉంది తలుపు దగ్గరికి వెళ్ళిపోయి నేను వెళ్ళిపోతాను ఇదిగో ఇక్కడ దాకా వచ్చిన తర్వాత నువ్వు ఇలా చేస్తే ఇదిగో నువ్వు ఎవ్వరు లేరు నువ్వు ఇలా చేస్తావుంటుంది ఆల్రెడీ రెడీగా ఉంది తలుపు దగ్గర నాకు తెలుసు ఇంకా ఇంకా ఇప్పుడు చేయకపోతే దాటేస్తుందని అరవంగానే అనిపించుకున్నారు అది ఒక మెమొరబుల్ మూమెంట్ ఇద్దరికి హార్స్ రైడింగ్ రాదు కానీ గుర్రాలు లెక్కెం ఎప్పుడు పడిపోతాము ఏంటో నాకు పెద్దగా నాకు వచ్చినట్టుగా నేను ఫీలింగ్ చెప్పలేదు నాకు రాదని హార్స్ మీద ఒక నాకు రాదని నేను చెప్పలేదు తనకి కాకపోతే నేను భయం భయం బయటికి చూపించకుండా రాజా దిరాజా దిరాజనట్ అంతే హెచ్డి టీవీ ప్రెసెన్స్ లైక్ షేర్ కామెంట్ టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటానా మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు ఇలా నమళ్ళకి ప్రవణానికి బాగుంటుంది హిందూ సాయికి లైక్ యు అండ్ హ్యావ్ ఏ జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటది ఎందుకు ప్రాసెస్ డైట్ వెళ్ళిపోదాం ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు ఏం మర్చిపోయావు ఏదో ఆ టైం మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం గానీ డోర్ టు డోర్ సీల్స్ చేసేవాళ్ళు శారీ వస్తుంది శారీలో వెనకాల కట్టుకుని